Hello friends, welcome to my channel. ఈరోజు అయితే మజ్జిగ చారు చేసి చూపిస్తున్నాను మీకు. దానికోసం అయితే ఒక ఆనియన్, 2 మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడు మజ్జిగలో కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. నేనైతే సుమారు ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. కొంచెం కారం కూడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను కారం. రెండు బాగా కలిసేట్టు మిక్స్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను. కడాయిని అయితే పెట్టాను. కడాయి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి, కొంచెం పసుపు అయితే తాలింపులో వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం దోరగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం చేసి పెట్టుకున్నాం కదా మజ్జిగని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. కంప్లీట్ అయిపోయిందండి మజ్జిగ చారు. Thank you for watching.